శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. సత్యదేవ్ ఆస్ట్రో ఛానల్కు స్వాగతం. ఇది నా 76వ వీడియో. ఈ వీడియోలో గురు శని, గురుగ్రహం శనిగ్రహం వీళ్ళిద్దరూ కలయిక వల్ల ఎటువంటి ఫలితాలు ఒక జాతకంలో ఉంటాయి అనేటువంటి విషయం మీద తెలుసుకుందాం. ముందుగా జ్యోతిష శాస్త్రంలో గురువర్గం శనివర్గం అని చెప్పి రెండు వర్గాలు ఉన్నాయి. అంటే ఉన్నటువంటి 9 నవగ్రహాలని కూడా గురువర్గానికి కొన్ని కేటాయించారు, శనివర్గానికి కొన్ని కేటాయించారు. గురువర్గానికి రవి, చంద్ర, కుజ, గురు, కేతు ఇవన్నీ కూడా గురువర్గానికి కింద వస్తాయి. దీనికి నాయకుడు గురువు. శనివర్గానికి వచ్చేటప్పటికల్లా బుధ, శుక్ర, శని, రాహు అవన్నీ కూడా శని వర్గానికి వస్తాయి. దానికి శని నాయకుడు. అంటే ఏంటి, ఒక వర్గ నాయకుడు ఇంకొక వర్గ నాయకుడు, వీళ్ళిద్దరి నాయకులు కనుక కలిసినట్లయితే ఫలితాలు ఎలా ఉంటాయి? చాలా పెద్ద కాంబినేషన్ ఇది. మనకు ఉన్నటువంటి నవగ్రహాల్లో పెద్ద గ్రహాలు ఈ రెండు, గురుగ్రహం కానీ శనిగ్రహం కానీ. ఎందుకంటే గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం కాలం పాటు ఉంటాడు, స్థిరమైన ఫలితాలు ఇస్తాడు. అట్లాగే శని కూడా ఒక రాశిలో 2.5 ఇయర్స్ ఉంటాడు, ఆయన స్థిరమైన ఫలితాలు ఇస్తారు. వీళ్ళిద్దరి మధ్య మిత్రత్వం లేదు, శత్రుత్వం లేకపోతే సమత్వం అని చెప్పి చెప్పుకోవాలి. అటువంటి స్థితిలో వీళ్ళిద్దరు కనుక కలిసి ఉన్నట్లయితే ఎటువంటి ఫలితాలు ఇస్తారు? గురువు వచ్చేసి ఆధ్యాత్మిక గ్రహం, స్పిరిచువల్ ప్లానెట్, సాంప్రదాయబద్ధంగా నడుచుకునేటువంటి లక్షణాలు ఇచ్చేటువంటి గ్రహం ఏ జాతకులకైనా సరే. శని వచ్చేసి కార్మిక్ ప్లానెట్, కర్మఫలాన్ని అనుభవింపజేసేటువంటి గ్రహం. అందుకనే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శనిలో బాధలు కలిగిస్తుంటాడు శని అని చెప్పి మనం అనుకుంటాం. ఆయన బాధలు కలిగిస్తాడు, ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు అంతే. గత జన్మల తాలూకు మీరు చేసినటువంటి పాపపుణ్యాల్ని, కర్మ ఫలితాన్ని అనుభవింపజేస్తాడు. సో ఇటువంటి రెండు గ్రహాలు కనుక కలిసినట్లయితే ఎటువంటి ఫలితాలు ఉంటాయి.
గురుగ్రహం యొక్క లక్షణాలు ఏంటి, శనిగ్రహం యొక్క లక్షణాలు ఏంటి ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. ఈ గురుగ్రహం యొక్క లక్షణాలు కనుక మనం చూసినట్లయితే జ్ఞానము, సద్గుణాలు, సంతానము, సచ్చీవులు, మంత్రులు, శీలము, భారీకాయము, అంటే లావుగా ఉంటాం అన్నమాట. ఎవరైతే లావుగా ఉన్నారంటే ఆ గురువు యొక్క అనుగ్రహం ఉందని చెప్పి, ఆశీస్సులు ఉందని చెప్పి, లేకపోతే లగ్నంలో గురువు ఉన్నాడని చెప్పి అనుకోవచ్చు. వేదాలు, శాస్త్రాలు, పెద్దల యందు, దైవమయందు, గురువుల యందు భక్తి ప్రపత్తులు, ఖజానా. ఖజానా అంటే ట్రెజర్. బ్యాంకులో క్యాష్ చెస్ట్ ఉంటుంది, రిజర్వ్ బ్యాంకులో అంతా క్యాష్ డీలింగ్సే. వీటన్నిటికీ గురువే కారకుడు. ఎక్కడైతే అంటే ఒక వ్యక్తికి ధనయోగం ఉండాలంటే గురువు యొక్క అనుకూలత కూడా బాగా ఉండాలి. ఉంటే ధనయోగం అంటే ఖజానాకి ఆయనే అధిపతి. మతాధికారులు, పీఠాధికారులు వీళ్ళంతా గురువు కిందనే వస్తారు. ఆవులు, జ్యోతిష్యము, కనకపుష్యరాగం. మన చేతికి ఉంగరాలు పెట్టుకుంటాం, జాతి రత్న ఉంగరాలు. దాంట్లో కనకపుష్యరాగం ఈ గురువుకు సంబంధించింది. వక్షస్థలము, ఖజానాలు, నిధులు, దేవాలయాలు, చర్చి, పీఠాలు, ఈశాన్యం. వాస్తురీత్యా చూసుకున్నట్లయితే ఈశాన్య దిక్కుకి గురువు అధిపతి. పవిత్ర స్థానాలు, పవిత్ర స్థానాలు అంటే పుణ్యక్షేత్రాలు, నదీ తీరాలు, ఇవన్నీ కూడా గురువుకు సంబంధించినవి. న్యాయస్థానాలు, ఇవన్నీ కూడా గురువుకు సంబంధించినటువంటి విషయాలుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక శనికి సంబంధించినటువంటి విషయాలకు ఇచ్చినట్లయితే ఆయుష్, ఆయుష్ కారకుడు శని. శని జాతకంలో బలంగా ఉన్నట్లయితే ఆయుర్దాయం బాగుంటుంది. కర్మ, సేవాగుణము, వర్తకుడు, నల్లని రంగు, కాకి, దాసి, శూద్రులు, నీలం, నీలం రంగు. ఈ జాతి రత్నధారణ అని చెప్పి అంటుంటాం. కాబట్టి జాతి రాయి ఉంగరం కనుక పెట్టుకోవాలన్నట్లయితే నీలం రంగు శనికి సంబంధించింది, అది పెట్టుకోవాల్సి వస్తుంటుంది. కుంటితనము, కూలీ పని వారుండే ప్రదేశాలు, పడమర దిక్కు, వాస్తుల దిక్కుకు పడమర దిక్కుకు అధిపతి శని. జనసంచారం లేని ప్రదేశాలు, ఇవన్నీ కూడా శని భగవానుడి యొక్క ఆయన యొక్క లక్షణాలుగా మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇక ఇప్పుడు ఈ గురుశని కాంబినేషన్ అంటే గురుశని ఇద్దరు కూడా ఒక రాశిలో ఉన్నా లేక సమసప్తకంలో ఉన్నా కూడా అసలు ఎట్లా ఉంటాయి ఫలితాలు అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురు శని కలిసి ఒకే రాశిలో ఉన్నప్పుడు జన్మించిన ఆ జాతకుడు సేవా తత్పరత, క్రమశిక్షణ, మాట పడని తత్వం కలవాడు, గ్రామాధికారి, మతాధికారి అవగలడు. అంటే ఇద్దరు లక్షణాలు ఉంటాయి.
గురు శని కలిసి ఉన్నప్పుడు ఆ జాతకుడికి లక్షణాలు, ఇద్దరి లక్షణాలు కలబోతగా ఉంటాయి. లేకపోతే ఒక రాశిలో ఉన్నప్పుడు గురువు బలంగా ఉన్నాడా, శని బలంగా ఉన్నాడా అని చెప్పి చూసుకొని ఎవరు బలంగా ఉంటే ఆ గ్రహం యొక్క లక్షణాలు ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. గ్రామంలోని కార్మిక శ్రామిక వాడకు నీతివంతమైనటువంటి నాయకుడు అవుతాడు. అన్ని శాస్త్రాల పరిజ్ఞానం, కీర్తి ప్రతిష్టలు కలవాడు, కళా విజ్ఞాని. ఒక స్త్రీ ఆశ్రయంతో తన మనోరథములను పరిపూర్ణంగా సమర్చుకోగల తత్వం కలవాడుగా ఉంటాడు. గురుశనులు లగ్నమందున్నచో మదోన్మత్తుడు, కఠిన భాషణుడు, సత్కులజుడు, విద్వాంసుడు, స్వల్ప సౌఖ్యములు కలవాడు, దుర్మార్గుడు అగును. ఈ గురుశనుడు చతుర్థంలో ఉన్నచో రాజునకు మంత్రి, ఆరోగ్యం కలవాడు, జయప్రదమైన జీవనం కలవాడు, బంధుమిత్రుల అభిమానం కలవాడు, సౌఖ్య జీవితము కలిగి ఇతరులతో ప్రియముగా ఉండువాడు అగును. గురుశనుడు సప్తమంలో ఉన్నచో స్త్రీలతో విరోధం వల్ల ధనహీనుడు, శూరుడు, వ్యసనపరుడు, మూర్ఖుడు, ఆకర్షణ లేనివాడు, పితృధనం పట్ల లోభం కలవాడు అగును. ఈ గురుశనుడు దశమంలో ఉన్నచో రాజుచే ఆదరింపబడివాడు, లేక రాజు స్వల్ప సంతానం కలవాడు, ఒక చోట స్థిరముగా ఉండువాడు, గోవులు, వాహనము, ధనము కలవాడు. ఈ ప్రకారంగా ఈ గురుశనుల యొక్క కలయిక వల్ల ఫలితాలు ఆ ప్రకారంగా ఉంటాయి. ఇక ఇప్పుడు నాడీ శాస్త్రంలో కూడా గురుశనుల యొక్క కలయిక గురించి కొన్ని ఫలితాలు చెప్పడం జరిగింది. నాడి కూడా గొప్ప శాస్త్రం అది. ఇప్పుడు మనం ఎక్కువగా మాట్లాడుకునేది ఎక్కువగా వేదిక్ పరాశరుల వారు చెప్పేటువంటి శాస్త్రం గురించి మనం ఎక్కువగా మాట్లాడుకుంటాం. నాడిలో ఏం చెప్పారంటే గురువు జీవకారకుడు, శని కర్మకారకుడు అయినందున ధర్మకర్మాధిపతి యోగం కలగజేయను, మంచి అభివృద్ధిని కలగజేయను, చిన్న వయసులోనే వృత్తిని కలగజేయను అని చెప్పవచ్చు. వైదిక జ్యోతిష్యంలో గురు శని వీరిరువురి మధ్య శత్రుత్వం ఉన్నప్పటికీ నాడీ జ్యోతిష్యంలో మిత్రత్వం ఉన్నట్లుగా తీసుకోవడం జరుగుతుంది. సహజ రాశి చక్రంలో 9వ అధిపతి గురువు, 10వ అధిపతి శని అయినందున ధర్మకర్మాధిపతి యోగంగా చెప్పబడినందున అంటే భాగ్యరాజ్యాధిపతుల కలయిక వీరికి గౌరవప్రదమైన వృత్తిని కలగజేయడం, వీరు సమాజానికి సేవాగుణం చేసేవారుగా ఉండడం ఉంటుంది. ఈ గురుశని కాంబినేషన్ కనుక పాడైనట్లయితే, అంటే గురుశని కాంబినేషన్లో పాపగ్రహ దృష్టికి లోనైనట్లయితే, పాపగ్రహ సంబంధం ఉన్నట్లయితే నీరసం, నిస్సత్వ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ గురుశని యొక్క కలయిక, గురుశని సమసప్తకంలో స్థితి, ఈ గురుశని యొక్క దృష్టి ఒక రాశి మీద కేంద్రీకరింపబడి ఉన్నప్పుడు దాన్ని డబుల్ ట్రాన్సిట్ అంటాం.
ఈ డబుల్ ట్రాన్సిట్ ఈ గురుశనులకే చెప్పబడింది. ఇది ఒక శుభగ్రహం, అత్యంత శుభగ్రహం, అది అశుభగ్రహం. సరే, వీళ్ళిద్దరు కనుక ఒక రాశి మీద వీళ్ళ యొక్క దృష్టి కేంద్రీకరింపబడి ఉన్న, ఒకే రాశిలో వీళ్ళిద్దరు కలిసి ఉన్న, సంసప్తక స్థితిలో ఉన్న ఆ డబుల్ ట్రాన్సిట్ వల్ల వాళ్ళు ఉన్నటువంటి స్థానాలు ఏ జాతకానికైనా కూడా సప్తమ స్థానం కనుక అయినట్లయితే ఆ సంవత్సరంలో వాళ్ళకి వివాహం అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా బలమైన అంశం ఇది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.